హలో అందరికీ, welcome back to my channel Mounika's vlogs. ఈరోజు రెసిపీ ఏంటంటే super delicious panner tikka curry అండి. ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. కమ్మని పెరుగు వేసుకోండి, పుల్లటిది అయితే మళ్ళీ బాగుండదు. దీంట్లోకి రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకండి, చిటికెడు చాలు. అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కర్రీ వండేటప్పుడు కాస్త లాస్ట్కి వేస్తాం కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి, హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇంకా కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత మిక్చర్ మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి, అంతా మనకి పెరుగుకి పట్టేటట్టు. కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చూడండి, టెక్స్చర్ ఇలా ఉంటుంది. తర్వాత ఒక వన్ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ ఇలా క్యూబ్స్ కింద కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. పెద్ద సైజ్ టమాటో అయితే ఒకటి, లేదా చిన్నవి అయితే రెండు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని కొంచెం పెద్దగా ఇలా రిబ్బన్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటికీ పట్టేలాగా ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు దీన్ని అలా పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు కర్రీ కోసం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే నాలుగు వెల్లుల్లిని ఇలా చీరుకొని వేసుకోవాలండి, సగం కింద కట్ చేసుకొని. వీటిని మంచిగా లో ఫ్లేమ్లోనే మంచిగా వే వేపుకోవాలి. తర్వాత దీనిలోకి సెవెన్ టు ఎయిట్ జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసేసుకోండి, వేసి వేపుకోవాలి మంచిగా. అలాగే మిశ్రమాన్ని కలుపుకునేటప్పుడు మీ దగ్గర కనుక క్యాప్సికమ్ ఉంటే ఒక క్యాప్సికమ్ని మంచిగా కట్ చేసుకొని వేసుకోవాలండి.
ఇవి మంచిగా వేగాక ఇందులోకి చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన లేకుండా వేగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఇందులోకి వేసేసుకోవాలి. జస్ట్ అట్లా చూస్తేనే తినాలనిపించేస్తుంది కదా. దీన్ని ఇప్పుడు మంచిగా లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. మంచిగా మనకి పోపు అనేది దీనికి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఒకసారి అంతా మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఒక సెవెన్ మినిట్స్ పాటు దీన్ని కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టి మగ్గించేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఇలా కుక్ అయిపోయి ఉంటుంది మంచిగా. అలా నూనె పైకి తేలేదాకా మంచిగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర పన్నీర్ ఫ్లేవర్స్ మసాలాస్ ఏమైనా ఉంటే వేసుకోండి ఒక స్పూను. ఏం లేకపోతే స్కిప్ చేయండి, ఏం వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది టేస్ట్. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ వేసుకోవడం వల్ల కర్రీ టెక్స్చరే మారిపోతుంది అసలు, సో ఎమ్మీగా ఉంటుంది. ఫ్రెష్ క్రీమ్ కనుక లేకపోతే స్కిప్ చేసేయండి, ఉంటే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. కానీ ఎంత సూపర్గా ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో కర్రీ. చపాతీలోకి, పుల్కా, అలాగే బటర్ నాన్స్, రుమాల్ రోటీ, ఏదైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇది వైట్ రైస్లో కన్నా కూడా బగారా రైస్ లేదా పలావ్ చేసుకున్నప్పుడు చేసుకుంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ రైస్లోకి కూడా. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం పెరుగులో అన్నీ కలిపి పెట్టుకుంటాం కాబట్టి కర్రీ కూడా తొందరగానే అయిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాగే మన ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.